ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే చాలా అనుకూలమైన ఫలితాలే కనపడుతున్నాయి అప్పులు తీర్చగలుగుతారు డబ్బులు బాగా సంపాదించగలుగుతారు కొత్త ఇన్వెస్ట్మెంట్లు చేయగలుగుతారు ప్రేమించిన వ్యక్తులతో సంతోషంగా కాలం గడుపుతారు ఏదైనా శారీరక కోరికలు ఉంటే తీర్చుకోగలుగుతారు భోగాలు అనుభవించగలుగుతారు అని చెప్పొచ్చు రాజకీయ నాయకులు కూడా భవిష్యత్తు గురించి బాగా ప్రణాళికలు వేసుకోవడంతో పాటుగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు ప్రజల యందు నమ్మక విశ్వాసాలని ఖచ్చితంగా పొందగలుగుతారు ప్రతి విషయాన్ని కూడా కొత్తగా ఆలోచించగలుగుతారు అనేక రకాల విషయాలు తెలుసుకోగలుగుతారు నేర్చుకోగలుగుతారు అలాగే కొంతమంది వ్యక్తులని నమ్మడం వల్ల మీరు ఇప్పటిదాకా మోసాలు ఏమైనా జరుగుంటే వాళ్ళ నుంచి బయటపడగలుగుతారు స్నేహితుల ద్వారా చక్కని సహాయ సహకారం లభిస్తాయి వివాహం కోసం ప్రయత్నం చేసేటట్టు వారు కూడా చక్కని అనుబంధ ప్రేమాభిమానాలు బాగా పెరుగుతాయి అలాగే కొంతమంది వ్యక్తులతోటి గొడవలకు కానీ లేకపోతే సమస్యలు కానీ దూరంగా ఉండడం మాత్రం మంచిది అప్రయత్న కార్యసిద్ధి కనపడుతుంది ఏ ప్రయత్నం చేసినా కూడా పోటీ పరీక్షల్లో విజయం కనపడుతుంది అలాగే ఆకస్మిక ధన ప్రాప్తి కనపడుతోంది విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి లేదా విదేశాల్లో వ్యాపారాలు చేసేవారికి చక్కని లాభాలు అయితే కనబడుతున్నాయి ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులందరికీ కూడా రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు అన్నీ కూడా ఒక కొలిక్ వస్తాయి అలాగే మంచి అవకాశాలు వస్తాయి సినిమా టీవీ మీడియా రంగాల వారందరికీ కూడా పెట్టిన పెట్టుబడులు తగ్గ వృద్ధితో పాటుగా ఆకస్మిక ధనప్రాప్తి కనపడుతోంది అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించి డబ్బులని భూముల ఎందు గృహాల ఎందు లేదా బంగారం ఎందు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అనుకూలిస్తుంది భార్యాభర్తల మధ్య కూడా ఏదైనా గొడవలు సమస్యలు ఉంటే కనుక ఖచ్చితంగా తగ్గుతాయి అపార్ధాలు తగ్గుతాయి మిత్రత్వం పెరుగుతుంది సఖ్యత పెరుగుతుంది ఆనందంగా ఉంటారు అలాగే సంతానం లేనటువంటి వారందరికీ కూడా సంతాన ప్రయత్నాలు కనుక చేస్తే చక్కని సంతాన యోగ్యత కనబడుతుంది అలాగే భూమిలోను గృహాల్లోనూ బంగారంలోను పెట్టుబడులు పెట్టిన వారికి విపరీతంగా వృద్ధయ్యే అవకాశం ఉంది షేర్లోనూ ట్రేడింగ్లో డబ్బులు పెట్టేవాళ్ళు ఒకసారి జాతకం పరిశీలన చేయించుకోవాలి విదేశీ ప్రయాణాలు కానీ కుటుంబంతో కలిపి ప్రయాణాలు కానీ కలిసి వస్తాయి అలాగే వివాహాది శుభకార్యాల విషయంలో కూడా అనుకూలత ఉంది కాబట్టి కొత్తగా ఎవరైనా వివాహ ప్రయత్నం చేసేవాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు పెళ్ళిళ్ళు అవుతాయి ముఖ్యమైన వస్తువులు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయగలుగుతారు ప్రేమికుల మధ్య ఇష్టము అనురాగ ఆప్యాయతలు బాగా పెరుగుతాయి భవిష్యత్తు గురించి వివాహం గురించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు కుటుంబంలో భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగడమే కాదు మంచి నిర్ణయాలు తీసుకుంటారు కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలని సర్దుకుపోయే కాంప్రమైజ్ అయ్యేటటువంటి తత్వం ద్వారా సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డులతో పాటుగా అక్కడ ఉండేటటువంటి వాతావరణం అనుకూలిస్తుంది ఆర్థిక ప్రగతి కనపడుతుంది అలాగే అవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకుని ముఖ్యమైన వస్తువులు వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేయగలుగుతారు ప్రేమించిన వ్యక్తులతో శారీరక కోరికలు తీర్చుకోవడమే కాదు ఇద్దరి మధ్య రిలేషన్షిప్ చాలా బలపడుతుంది అన్యోన్యత పెరుగుతుంది వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి అని చెప్పొచ్చు అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా చదువు యొక్క గొప్పతనం తెలుసుకోవడంతో పాటుగా స్నేహితులతో కలిపి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే డౌట్లు ఏమైనా ఉంటే కనుక వెరిఫికేషన్ చేసుకోగలుగుతారు ఉద్యోగ ఉద్యోగస్తులు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతుంది నిరుద్యోగులకి ఇంటర్వ్యూలో విజయం కనపడుతుంది గవర్నమెంట్ ఉద్యోగస్తులకి లాభం కనపడుతుంది విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగపరంగా వృద్ధి కనపడుతుంది స్త్రీలకి భర్తతో సౌక్యంతో పాటుగా అన్ని విధాలను కూడా భోగాలు అనుభవించే అవకాశం కనపడుతోంది ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ చక్కని రాణింపుతో పాటుగా ఆనందంగా సంతోషంగా కాలం గడుపుతారు వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా అనేక రకాల మార్గాల ద్వారా వ్యాపారాలు చేయడంతో పాటుగా వ్యాపారాల్లో నష్టాలు భర్తీ అవుతాయి డబ్బులు రొటేషన్ బ్రహ్మాండంగా జరుగుతుంది అనేక కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు వ్యాపారపరంగా నిర్ణయాలు కూడా మంచిగా తీసుకుని సక్సెస్ అయ్యే అవకాశాలు ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ